అందరికీ నమస్కారం. SWAMIJI MAHARAJ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేటి అంశం సర్వధర్మ సమన్వయం. దీని గురించి శ్రీరామకృష్ణుల వారి మాటల్లో శ్రీరామకృష్ణుల వారు ఏం చెప్తున్నారనేది చూద్దాం. శ్రీరామకృష్ణుల వారు ఆయన భక్తులతో ఆయన సత్సంగంలో ఇలా మాట్లాడడం జరుగుతుంది. అన్ని మార్గాల ద్వారా భగవంతుణ్ణి పొందవచ్చు. అన్ని మతాలు సత్యమే. మేడ మీదకి ఎక్కటమే కావాలి. దాన్ని నువ్వు సరైన మెట్లు ఎక్కి సాధించవచ్చు, చెక్క మెట్లు ఎక్కి సాధించవచ్చు, లేదా నిచ్చెనెక్కైనా పోవచ్చు, లేక పగ్గం కానీ పాతిన వెదురు బొంగు కానీ కట్టుకుని ఎక్కవచ్చు. సో మనం మేడ ఎక్కాలి. సో మేడ ఎక్కాలంటే మెట్లు ఎక్కి వెళ్ళొచ్చు, లిఫ్ట్ ఎక్కి వెళ్ళొచ్చు, లేదా నిచ్చెన నిచ్చెన ద్వారా ఎక్కొచ్చు. సో వివిధ రకాలు మార్గాలు ఉన్నాయి. సో ఎలా అయినా సరే మనం పైన మేడ మేడ మీదకి ఎక్కగలుగుతాం. సో ఏ ఏ మార్గం ద్వారా ఎక్కినా సరే. సో వివిధ మతాలు సో ఆ భగవంతుణ్ణి చేరుకునే వివిధ మార్గాలు అని శ్రీరామకృష్ణుల వారు చెప్పడం జరిగిందనమాట. సో అన్ని అన్ని రకాల మార్గాలు అని శ్రీరామకృష్ణుల వారు ఆయన మాటల్లో చెప్పడం జరిగింది. మీరు ఏ మార్గాన్ని అనుసరించినా మీరు భగవంతుణ్ణి చేరుకోవచ్చు. అంటే మీరు మెట్లు ఎక్కి నడుచుకుని వెళ్ళినా భగవంతుణ్ణి చేరుకోవచ్చు. అలానే ఇంకా చెప్పాలంటే ల్యాడర్ ఎక్కి నిచ్చెనెక్కి వెళ్ళినా భగవంతుణ్ణి చేరుకోవచ్చు. సో లేదా ఆ లిఫ్ట్ ఎక్కి వెళ్ళినా భగవంతుణ్ణి చేరుకోవచ్చు. ఈ విధంగా అన్ని అన్ని మార్గాలని శ్రీరామకృష్ణుల వారు ఆయన మాటల్లో చెప్పడం జరిగింది. మరి ఇది నేటి అంశం. Thank you. జయ రామకృష్ణ.